ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న విషయం యమధర్మరాజుకు సంబంధించినది. సాధారణంగా మనలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు, యమధర్మరాజు అనగానే మనం చేసే పాప పుణ్యాలకు శిక్ష విధించేవాడు. ఆ పేరు వినంగానే అందరిలో ఒక రకమైన భయం కూడా కలుగుతూ ఉంటుంది. అలా భయాన్ని కలిగించే యమధర్మరాజుకు కూడా ఒక శాపం ఉంది. అదేంటో తెలుసుకుందాము. పూర్వం మాండవ్యుడు అనే ఒక ముని కలవాడు. ఆయన మహాతపస్సంపన్నుడు, వేద వేదాంగాలను కూడా అవపోసన పట్టినవాడు. సకల పుణ్యక్షేత్రాలు కూడా ఆయన దర్శించాడు. అలా సకల తీర్థాలను సందర్శించిన తర్వాత ఊరికి దూరంగా ఒక ప్రశాంతమైన వనంలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ ఆశ్రమంలోనే ఒక చెట్టు కింద శీర్షాసనంలో ఘోరమైన తపస్సును ఆరంభిస్తాడు. మాండవ్యుని తపస్సు ఉధృతంగా సాగుతున్నటువంటి సమయంలోనే అక్కడ రాజుగారి కోటలో దొంగలు పడతారు. ధనాగారానికి కన్నం వేసి ఖజానా మొత్తం ఖాళీ చేస్తారు. ఆపై రాజభటుల నుంచి తప్పించుకుంటూ తప్పించుకుంటూ మాండవుని ఆశ్రమానికి చేరుకుంటారు. వారిని వెంబడిస్తూ వచ్చినటువంటి రాజభటులు కూడా ఆ ఆశ్రమానికి చేరుకుంటారు. రాజుగారి ఖజానాను దోచుకున్నటువంటి దొంగలు ఎటు వెళ్లారంటూ భటులు మాండవ్యుని అడుగుతారు. మాండవ్యుడు కఠోరమైన మౌనవ్రతంలో శీర్షాసనంలో ఉండటం వలన దొంగల గురించిన జాడని చెప్పలేక మిన్నకుండిపోయాడు. రాజభటులు ఆశ్రమాన్ని చేరుకోవడం చూసి దొంగలు కాస్త అక్కడి నుంచి చల్లగా జారుకుంటారు. ఇటు మాండవ్యుని దాటుకొని ఆశ్రమంలోకి ప్రవేశించినటువంటి రాజభటులకు అక్కడ రాజుగారి సంపద మొత్తం కనిపిస్తూ ఉంటుంది. మాండవుని ఆశ్రమంలో సంపదను చూసినటువంటి భటులకు అతను కూడా ఈ చోరులో భాగస్వామి అని అనుమానం వస్తుంది. వెంటనే ఆ సొత్తుని మాండవుని కట్టకట్టి రాజుగారి దగ్గరకు తీసుకెళ్తారు. మరికొద్ది రోజుల్లోనే మిగతా దొంగలు కూడా రాజభటులకు చిక్కుతారు. తన కోశాగారాన్ని దోచుకోవాలన్నటువంటి ప్రయత్నించినటువంటి దొంగలకి రాజుగారు మరణదండను విధిస్తారు. వారికి సహకరించాడన్నటువంటి అనుమానంతో మాండవ్యుని మెడలో శూలం గుచ్చి ఉంచమన్నారు. తనకు శూలదండన విధించినప్పటికీ మాండవ్యుని తపోనిష్టలో ఎటువంటి మార్పు రాలేదు. కారాగారంలో నరకయాతనను అనుభవిస్తున్నటువంటి మాండవ్యుని దర్శించేందుకు ఎక్కడెక్కడి నుంచో మునులు పక్షుల రూపంలో వచ్చి ఆయన్ని దర్శించుకుని వెళ్ళేవారు. శూలం గుచ్చుకొని కూడా చనిపోకుండా తపోనిష్టని కొనసాగించడం, ఎక్కడెక్కడి నుంచో పక్షులు వచ్చి ఆయన దర్శించుకోవడం గురించి విన్నటువంటి రాజుగారికి మాండవ్యుడు నిజంగానే ఒక మహాత్ముడు అన్నటువంటి నమ్మకం కలుగుతుంది. మాండవ్యుని వెంటనే విడుదల చేయవలసిందిగా రాజుగారు ఆజ్ఞాపిస్తారు. అపార్థంతో తను తలపెట్టినటువంటి కష్టానికి క్షమించమని వేడుకుంటాడు. అయితే మాండవ్య నుంచి శూలాన్ని తీసే సమయంలో దాని మొన ఆయన గొంతులో ఉండిపోయింది. అప్పటి నుంచి ఆయనను అణిమాండవ్యుడు అని పిలవసాగారు. ఇదంతా నా ప్రారబ్ధ కర్మ ఫలితమే అంటూ మాండవ్యుడు ముందుకు సాగిపోయాడు. యథావిధిగా తన తపోనిష్టను కొనసాగించాడు. కొన్నాళ్ల తర్వాత మాండవ్యుడు యమధర్మరాజుని కలుసుకోవడం తటస్థించింది. యమధర్మరాజా, చేయని తప్పుకి నన్ను ఎందుకు అంతగా శిక్ష అనుభవించేలా చేశావు అని అడుగుతాడు. యముడు, మాండవ్య మహర్షి, మీరు చిన్నతనంలో తూనీగల రెక్కలకు ముళ్ళు గుచ్చి ఆనందించేవారు. ఆ తప్పుకు ఫలితంగానే శూలదండని అనుభవిస్తారు అని చెప్పి యమధర్మరాజు చెప్తాడు. ఆ మాటలు విన్నటువంటి మాండవ్యుడు కోపగిస్తూ, యమధర్మరాజా, చిన్నపిల్లలకు యుక్తాయుక్త వయసులో విచక్షణ ఉండదు, ఆ విషయం నీకు తెలియదా? ఇలాంటి చిన్నపిల్లలు చేసినటువంటి తప్పులకు నువ్వు శిక్ష విధిస్తే ఆ ఫలితం నీకు కూడా మరియు ఆ పాపం నీకు కూడా చుట్టుకుంటుంది. నేను తెలిసి తెలియని వయసులో చేసిన తప్పుకి ఇంత శిక్ష వేసినందుకు గాను నువ్వు మానవ జన్మ ఎత్తుగాక అని మాండవ్యుడు యమధర్మరాజుని శపిస్తాడు. ఆ తరువాత కాలంలోనే యమధర్మరాజు విదురుడుగా జన్మిస్తాడు. మరి తెలుసుకున్నారు కదా యమధర్మరాజుకు ఉన్నటువంటి శాపం గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. Please like, share and subscribe my video. Thank you. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న విషయం